హలో గాయ్స్, చిన్న వ్లాగ్ షూట్ అయితే కంప్లీట్ చేసేసుకొని నేనైతే ఇంటికి రీచ్ అయిపోయాను. మార్నింగ్ అయితే హరీబరీగా వెళ్ళిపోయాను అండ్ ఇప్పుడు వచ్చేసరికి లేట్ అయిపోయింది. సో లంచ్ టైం అయితే అయిపోయింది. ఇవాళ వ్లాగ్ కొంచెం లేట్ అవుతుందని నాకు తెలుసు, బట్ వచ్చేసరికి ఆకలితో అలాగే ఉండే బదులు ముందే నేనైతే ఆర్డర్ చేసి వెళ్ళిపోయాను. అదేంటి ఫుడ్ ఆర్డర్ అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే కదా మనం చెయ్యాలి, సో that అవి రీచ్ అవుతుంది అనుకుంటున్నారా? నేను చెప్తుంది ఇన్స్టెంట్గా ఫుడ్ డెలివరీ చేసే వాళ్ళ గురించి కాదు, but completely home made food గురించి. హోమ్ మేడ్ ఫుడ్డా, అది ఆర్డర్లోనా అని ఆశ్చర్యపోకండి. అదిగో నా లంచ్ అయితే వచ్చేసింది. సో నేనైతే లంచ్ చేస్తూ అండ్ ఆ డీటెయిల్స్ అన్ని నేను మీతో డిస్కస్ చేస్తాను. సో అరగంటలో ఫుడ్ డెలివరీ అవుతుంటే మార్నింగ్ ఎప్పుడో ఆర్డర్ చేశానంటానేంటా అనుకుంటున్నారా? ఇది హోమ్ కుక్డ్ కదా, వాళ్ళకి మనం మార్నింగే ఆర్డర్ చేసేయాలి. సో that వాళ్ళకి ఎన్నైతే ఆర్డర్స్ వస్తాయో అంతవరకే వాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేస్తారు ఆ రోజు వరకు. అండ్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క మెనూ అయితే ఉంటుందండో, రోజు సేమ్ మెనూ అయితే రిపీట్ అవ్వదు. అయితే ఇవాల్టి మెనూలో నాకు కీరా క్యారెట్ సాలెడ్ అయితే వచ్చింది, మెంతుకూర tomato curry and chicken fry, దీంతో పాటు one cup of rice, sambar and ఒక చట్నీ కూడా ఇచ్చారు. And then the most favourite ending దద్దోజనం. నేను యాక్చువల్లీ ప్యాకెట్స్ని బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు సాంబార్ని అయితే స్పిల్ చేసాను అండ్ ఈ చట్నీని అందుకే చాలా కేర్ఫుల్గా ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. యాక్చువల్లీ మనం ఏదైనా పడేయడంలో పిహెచ్డి చేసాం అనమాట, అది పడకుండా ఏ థింగ్ అయినా ఉండదు. కాలేజ్ డేస్ అండ్ మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో అయితే కొంచెం ఎక్కువగా స్పిల్ చేసేదాన్ని, బట్ ఇప్పుడు మాత్రం కొంచెం ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని చేస్తున్నాను. బట్ స్టిల్ ఇవాళ సాంబార్ అయితే వంపేశాను. ఎనీవే ఫస్ట్ అయితే సాలెడ్ని టేస్ట్ చేసేద్దాము. సో ఈ సాలెడ్లో కీరా క్యారెట్ పీసెస్గా చేశారు అండ్ తురిమిన పచ్చి కొబ్బరిని వేశారు విత్ బ్లాక్ పెప్పర్ సీజనింగ్. ఇది రా అని అయితే నాకు అనిపించట్లేదు, దీన్ని లైట్గా సాట్ చేసినట్టున్నారు. చాలా టేస్టీగా అనిపించింది, but it was oilless, taste was super. Actually start చేస్తే వన్ స్పూన్తో అయితే ఎండ్ చేయలేం ఈ సాలెడ్ని, అంత టేస్టీగా ఉందన్నమాట. అయితే నేను ఫస్ట్లీ అన్నీ కొంచెం కొంచెంగా టేస్ట్ చేసేసి అవి టేస్ట్ ఎలా ఉన్నాయో చెప్పేసి హ్యాపీగా తర్వాత నేను ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తాను. ఇప్పుడు నేను టేస్ట్ చేసింది అయితే చికెన్ ఫ్రై సూపర్గా ఉంది, జస్ట్ లైక్ మన ఇంట్లో చేసుకున్నట్టే. కర్రీ టేస్ట్ చేయాలంటే రైస్ అయితే వేసుకోవాలి కదా. ఫస్ట్ అయితే మ్యాంగో పికిల్ని ట్రై చేసేద్దాం. ఇదైతే మనకి మ్యారేజెస్లో సర్వ్ చేస్తుంటారు కదా, అప్పటికప్పుడు మ్యాంగో పీసెస్ని పికిల్ లాగా చేసి మనకి మ్యారేజెస్లో సర్వ్ చేస్తుంటారు. సో నిలవ పచ్చడి టైప్ అయితే కాదు, ఇది చాలా బాగుందన్నమాట, వెరీ టేస్టీ. నెక్స్ట్ కర్రీ అయితే టేస్ట్ చేసేద్దాం, మెంతికూర టొమాటో కర్రీ అనమాట. That was also tasting very good. So నేను దీనికి కాంబినేషన్గా ఒక చికెన్ ఫ్రై పీస్ని వేసుకుంటున్నాను. It will taste very good అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఒలికించగా మిగిలిన కొంచెం సాంబార్ని టేస్ట్ చేసేద్దాం. మన ఇంట్లో చేసుకున్న సాంబార్ లాగే సూపర్గా అనిపించింది నాకైతే టేస్ట్. ఇంకా అందులో కాంబినేషన్గా చికెన్ ఫ్రై పెట్టుకొని తిన్నాను నేనైతే. It was very awesome. Chicken fry కూడా నాకైతే సీరియస్లీ ఇంట్లో మనం చేసుకున్న ఫుడే గుర్తొస్తుంది, బయట తిన్న ఫీలింగ్ అయితే నాకు రాలేదన్నమాట. And then final finishing dish వచ్చేసి దద్దోజనం. ఇదైతే నాకు చాలా ఫేవరెట్. ఎప్పుడో నాకు మా చిన్నన్న చేసి పెట్టారు నేను మా హీరల్ని డెలివరీ అయినప్పుడు. ఆ తర్వాత నేను మళ్ళీ తినలేదన్నమాట. ఇప్పుడు ఇదైతే నేను టేస్ట్ చేశాను, చాలా ఇయర్స్ తర్వాత తింటున్నాను కదా, నాకు ఆ ఫ్లేవర్ చాలా బాగా నచ్చింది. జస్ట్ లైక్ ఫింగర్ లికింగ్ అని చెప్పొచ్చు. సో ఈ ఫుడ్ వచ్చేసి నేను Samatulya foods order చేశాను ఇన్ VDO'S colony, Khammam. ఇలా లంచ్ అండ్ డిన్నర్ మెనూ అనేది ఏ రోజుకి ఆ రోజు డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అయితే ఉంటాయి. ఒకరోజు రిపీట్ అయిన మెనూ నెక్స్ట్ డే రిపీట్ అవ్వదు.
మీరైతే క్లౌడ్ కిచెన్ గురించి వినే ఉంటారు కదా. సో Khammamలో కూడా ఈ క్లౌడ్ కిచెన్ అనేది చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోయింది. So one of that cloud kitchen platform is Samatulya Foods. వీళ్ళైతే వెరీ హెల్దీ అండ్ న్యూట్రిటివ్ ఫుడ్ని మనకి అందిస్తారు in a very best price. మార్కెట్లో ఎన్ని ఫుడ్ డెలివరీ ఆప్షన్స్ ఉండగా why only Samatulya? నేను సమతుల్య నుంచే ఫుడ్ ఎందుకు ఆర్డర్ చేయాలి అని ప్రిఫర్ చేశాను అంటే, సో దీనికైతే నాకు త్రీ పాయింట్స్ నేను మీకు క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఏంటి అంటే, ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఇది కంప్లీట్లీ హోమ్ మేడ్. అంటే మనం ఇంట్లో ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో, మన కోసం మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే వాళ్ళు మన కోసం ప్రిపేర్ చేసి అందిస్తారు. సో బయట తిని తిని మనకి బోర్ కొడుతూ ఉంటుంది, లైక్ రెస్టారెంట్ ఫుడ్స్ ఇవన్నీ మనకి కొంచెం డౌట్ ఉంటుంది, అవి క్లీన్గా చేస్తారా లేదా, హెల్దీగా ఉంటుందా లేదా, వాళ్ళు ప్రిపేర్ చేసేటప్పుడు అట్మాస్ఫియర్ అని ఇలాంటి డైలమాస్ లేకుండా హ్యాపీగా మనం ఇంట్లో వండుకొని ఎలా అయితే తింటామో అలాగే తినచ్చు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి వీళ్ళు ఏ రోజు ఎంత ఆర్డర్ అయితే వస్తుందో అంతవరకే ఇంగ్రీడియంట్స్ తీసుకొచ్చి వాళ్ళు ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఎంత ఆర్డర్ అయితే డెలివర్ చేయాల్సి వస్తుందో అంత క్వాంటిటీనే ప్రిపేర్ చేస్తారు. సో that వాళ్ళు వీటిని మిగిలిపోయాయి లెఫ్ట్ ఓవర్స్ అని రిఫ్రిజిరేట్ చేయడం, లేదు రీహీట్ చేసి మళ్ళీ ఈవినింగ్ డిన్నర్కి పంపించడం, ఇలాంటి డౌట్స్ ఇలాంటి థింగ్స్ అయితే మనం వీళ్ళ దగ్గర చూడమన్నమాట. అంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి పంపిస్తారు మన కోసం. సో వీళ్ళు ఆర్డర్ తీసుకునేటప్పుడు మార్నింగ్ ఒక పర్టికులర్ టైం మాత్రమే మెన్షన్ చేస్తారు. సో ఆ టైం లోపే వీళ్ళు ఆర్డర్స్ అయితే తీసుకుంటారు. వన్స్ ఆ ఆర్డర్ టైం దాటింది అంటే they won't accept any of the orders, because మళ్ళీ వాళ్ళు ఇంగ్రీడియంట్స్ వాళ్ళు తెచ్చుకున్న క్వాంటిటీస్ ఇవన్నీ కూడా కొంచెం మరి ప్లేటర్స్ అన్నీ కంప్లీట్ చేయడానికి సఫిషియెంట్గా ఉండవు కాబట్టి వాళ్ళు ఎన్ని ఆర్డర్స్ అయితే వచ్చాయో అంతవరకే వాళ్ళు ఆ రోజు ప్రిపేర్ ప్రిపేర్ చేస్తారు. అండ్ ఎనీ అర్జెంట్ ఆర్డర్స్ అనేది somewhat not possible with them అనమాట. సో మనం ఇప్పుడు కావాలి అనుకుంటే ఇవాళ ఆఫ్టర్నూన్కి లంచ్ కావాలి అనుకుంటే మనం మార్నింగే వీళ్ళకి ఆర్డర్ చేసేయాలి. లేదు డిన్నర్కి కావాలి అనుకుంటే ఈవినింగ్ టైంలో మనం వీళ్ళకి ఆర్డర్ చేసేయాలి. సో that మనకి వీళ్ళ నుంచి ఆర్డర్ అయితే డెలివరీ అవుతుంది.
థర్డ్ పాయింట్ వచ్చేసి న్యూట్రిషనల్లీ వెల్ బ్యాలెన్స్డ్ diet మనకి అందిస్తారు. అంటే మనం రోజు ఎంత ప్రోటీన్ తీసుకోవాలి, ఎంత కార్బ్స్ తీసుకోవాలి, ఎంత సాలడ్ మన diet లో ఇంక్లూడ్ చేసుకోవాలి అని మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలంటే చాలా కష్టం. ఒక రోజు చేస్తాం, రెండు రోజులు చేస్తాం, ఇంకా థర్డ్ డే నుంచి ఇవన్నీ మన వల్ల కావట్లేదు, మిగిలిపోయిన లెఫ్ట్ ఓవర్స్ అన్నీ తీసేసుకొని హ్యాపీగా తినేస్తాం, అవన్నీ వేస్ట్ చేయలేక. సో ఇలాంటి diet మెయింటైన్ చేయాలి బట్ కుదరట్లేదు అన్న సిచ్యువేషన్స్ ఉన్న వాళ్ళైతే వీళ్ళ దగ్గర డెఫినెట్గా ఫుడ్ ఆర్డర్ చేయొచ్చు. సో that మనం diet ఫాలో అవ్వాలి బట్ మెయింటైన్ చేయలేకపోతున్నాం, ఇంట్లో కుదరట్లేదు అనుకున్న వాళ్ళకి ఇదొక బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. సో మనం యూజువల్లీ కంపేర్ చేస్తూ ఉంటాము ప్రైస్ బయట వాళ్ళతో, అక్కడైతే ఇంత తక్కువకి దొరుకుతుంది కదా, ఇక్కడ మాత్రం ఎందుకు ఇంత ప్రైస్. ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు కానీ మన హెల్త్ కంటే ఎక్కువైతే కాదు కదా. మనం ఒకవేళ diet ఫాలో అవ్వాలి అనుకుంటే దానికోసం మనం ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది, అవన్నీ మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇది మనకి పెద్ద ఎక్కువేం అనిపించదు అనమాట. సో వీళ్ళ దగ్గర అప్పటికప్పుడు ఫుడ్ ఆర్డర్ చేసుకోవాలంటే నేను ప్రాసెస్ అయితే చెప్పాను. మార్నింగ్ మనం ఆఫ్టర్నూన్కి కావాలి అనుకుంటే మార్నింగ్ లోపే వాళ్ళు స్పెసిఫైడ్ టైం లోపే మనం ఆర్డర్ చేయాలి. అండ్ ఈవినింగ్ కావాలి, డిన్నర్కి కావాలి అనుకుంటే ఈవినింగ్ వాళ్ళు పర్టికులర్ టైం మెన్షన్ చేస్తారు కదా, సో ఆ టైం లోపే మనం డెలివ ఆర్డర్ అనేది పెట్టాలన్నమాట. బట్ వీక్లీ కావాలి ఆర్ ఎల్స్ ఇన్ని డేస్ కావాలి ఆర్ ఎల్స్ మనం కొత్తగా వచ్చాము Khammam కి బ్యాచిలర్స్, సో అలాంటి వాళ్ళు ఎలా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీళ్ళ దగ్గర weekly plan and monthly plan, మనకి ఎన్ని డేస్కి కావాలంటే అన్ని డేస్కి వాటికి తగినట్టు ఛార్జ్ అయితే తీసుకుంటారు. సో డైలీ ప్లేటర్ ఛార్జ్ అయితే వాళ్ళు ఛార్జ్ చేయరు. సో ఈ వీక్లీ ప్లాన్, మంత్లీ ప్లాన్ తగ్గట్టు మీకు మీకు ఎన్ని డేస్కి కావాలో అన్ని డేస్కి వాళ్ళు ప్లాన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో that అంత అమౌంట్ అయితే మీరు పే చేయాల్సి ఉంటుంది.
అండ్ then dinner time కూడా అయిపోయింది. మా పిల్లలు అయితే డిన్నర్ కోసం ఈగగా వెయిట్ చేస్తున్నారు. సో ఇవాళ మెనూ వచ్చేసి వాళ్ళ most favourite
Chapati and chicken curry along with the salad, which is common.
Even dinner menu కూడా వచ్చేసి డైలీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒకరోజు రోటీస్, ఒకరోజు కట్లెట్, అలా మన nutritional వాల్యూని బ్యాలెన్స్ చేస్తూ వాళ్ళు మెనూ అనేది ఫిక్స్ చేస్తారు. diet చేయాలి బట్ ఫాలో అవ్వలేకపోతున్నాం అనుకునే వాళ్ళకి this is the best part, right? And also bachelors కానీ లేదు ఒక్కరే ఉంటున్నారు ఇంట్లో వంట చేసుకోవడం కష్టం, working women or working person అనుకుంటే కనుక వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. సో ఈ వీడియో చూసిన తర్వాత హెల్దీగా తినాలి బట్ రిస్క్ లేకుండా తినాలి అనుకున్నప్పుడు మీరైతే ఇప్పటి నుంచి Samatulya foodsనే ప్రిఫర్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. So what do you say? Again నా ఒలికించే ప్రోగ్రామ్ షూరు, అందులో ఇచ్చిన బటర్ మిల్క్ కూడా వంపేశాను. ఫైనలీ నేనైతే క్లీనింగ్ కంప్లీట్ చేసేసి ఫైనల్గా మా వాళ్ళతో పాటు నేను కూడా రోటీస్ని టేస్ట్ చేస్తాను. It was very yummy and డెఫినెట్గా మీరైతే ట్రై చేయొచ్చు. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ అయితే షేర్ చేసేయండి. And stay tune with me for more updates like this.